ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిస్సేదుసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మానోహిగం శ్రీగామస్త్వం పురుషం జగతో అభిప్రదగ్న ఆగహే శ్రియా మా పరిపాదయ. KSK home channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. చక్కగా మీరు మీ కుటుంబ సభ్యులు మీరు అత్యంత శుభ స్థానాన్ని ఆశీర్వదించి మంచి విజయకేతనాన్ని మీ ఇంట్లో విజయప్రదంగా ఉండి మీరు మీ పిల్లలు అనేకమైన విదేశీ విద్యా ఉద్యోగాల్లో మంచి రాణింపు రాణించి రాజకీయ వ్యవహార వ్యాపారాల్లో కూడా మంచి రాణింపు రాణించి విజయకేతనాన్ని చేరాలని చెప్పేసి ఆ సదాశివుణ్ణి వేడుకుంటూ నేను మీకు ఈ వీడియో రూపంలో చెప్పబడనమైంది. మీరందరూ కూడా చూసి ఆనందించి చక్కటి ఈ బృహత్కార్యంలో మీరందరూ కూడా మంచి విజయకేతనాన్ని చేరాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి వెళ్ళవేళలా మీరందరూ కూడా ఆనందంతో ఐశ్వర్యంతో అష్టైశ్వర్యాలతో తొలదూగాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈ వీడియో రూపంలో జరిచింది. మనము ఈ కాలంలో చాలా వరకు కూడా అవరోధాలు అనేకమైన బాధలు జరుగుతున్నాయి. ఏంట్రా భగవంతుడా, నేను మంచి విద్యను సాధించలేకపోతున్నాను, నేను మంచి ఉద్యోగాన్ని సాధించలేకపోతున్నాను, ఏది పట్టుకున్నా ముందుకు వెళ్ళడం లేదు, అన్నీ కూడా నాకు చీకు చింతన అన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ పోయి నేను మంచి విజయకేతనాన్ని చేరడానికి ఏది ధరిస్తే బాగుంటుంది, ఏది నేను ముందు ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలామందిలో ఉండే ఒక చిన్న విశేషమైన ఈ మనస్సులో ఉండే కోరిక. అందుకని నేను మీకు ఈరోజు మీ అందరికీ చెప్పడం ఏంటంటే, మనము ఏదో చెప్పారు, పంతులు గారు చెప్పారు, లేకుంటే జ్యోతిష్కుడు చెప్పాడు, లేకుంటే సిద్ధాంతి చెప్పాడు, ఎవరో సన్యాసి చెప్పాడు, ఇంకొకరు చెప్పారు, ఇంకొకరు చెప్పారని చెప్పేసి ఎప్పుడు అనుకోకూడదు. మనము 99 తాళ్ళు కష్టపడితే కానీ 1% భగవంతుడు మన కృషి చేయడు. ఎవరూ మనము మన కర్మను ఎవరు తీసివేయలేదు. ఎవరు అంటే భగవంతుడు అక్కడే తీయగలుగుతాడు. మానవ జన్మ రూపంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎవడి వల్ల కాదు. అదే మనం తెలిసి చూసుకొని నేర్చుకోవలసినది. ఏదంటే ఎంత కూడా జ్యోతిష్యము మనం చెప్పే ఎంత ఒక మార్గదర్శి, నువ్వు ఏదో ఒక దారిలో వెళ్తున్నావు, ఆ దారి ముళ్ళు ముతకలు ఉన్నాయని తెలిసి నేను చూసి వచ్చి ఈ బాధను నీకు ఇది కాదురా నాయన, ఇది మంచి బాట అని చెప్పి అవలంబించడమే ఈ జ్యోతిష్యము, ఈ న్యూమరాలజీ ఏదైనా కూడా అన్నీ కష్టం లేనిది ఏది జరగదు. అందుకనే నేను ఈరోజు సిద్ధాంతి గారు నన్ను గోమేధికం పెట్టుకోమన్నారు, నేను ఇంట్లో కూర్చుంటేనే నా కార్యక్రమం నెరవేరుతుందని కాదు. గోమేధికం పెట్టుకున్న తర్వాత నువ్వు 99 కాళ్ళు కష్టపడాలి. ఒక అర్ధభాగమే భగవంతుడు నీకు ఇచ్చే వరం. అది ఒక్కటి మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఆ అర్ధభాగం కూడా మనకు ఎందుకంటే మనం పెట్టుకున్న పూజలోనో, మనం పెట్టుకున్న ఉంగరాల్లోనో, మనం పెట్టుకున్న రాయిలోనో ఏదో ఒక విశేష ఫలితం మనం విజయకేతనాన్ని అందించడానికి చేకూరుతుంది. అందుకని నేను జ్యోతిష్యం నమ్ముకున్నాను, జ్యోతిష్యంలో నన్ను రాజైతాను, నాకు ఈ జన్మలో నేను కష్టపడింది ఎవడూ ఏమీ చేయలేదు. నువ్వు కష్టపడితే నీకు ఆవకుంటాలు లేకుండా, అవరోధాలు లేకుండా ముందుకు వెళ్ళేదే నీకు ఈ జ్యోతిష్యం. అందుకని జ్యోతిష్యాన్ని పూర్తిగా మీరు ఇదే అని చెప్పి అనుకోకుండా జ్యోతిష్యంలో మన జీవితంలో ఒక భాగంగా మనం అనుకొని చక్కగా మనము జ్యోతిష్యాన్ని కూడా తీయకూడదు. మనకు మార్గదర్శి అని విన్నాను, మార్గదర్శి లేకుంటే ఎక్కడ ఏమి చేసినా అన్నీ కూడా బూడిదలో పన్నీరులాగానే ఉంటుంది. అలాంటిది మార్గదర్శిని నమ్ముకొని మనం ముందుకెళ్తే ఎంతో విజయకేతనాన్ని చేరుకుంటామని ఈ జ్యోతిష్యం కానీ ఆస్ట్రాలజీ కానీ చాలా వరకు కూడా విజయప్రదంగా ఉంటుంది. ఈరోజు మనము జన్మ నక్షత్రంలో ధరించవలసిన rudraksha ఏంటి, ఆ rudraksha వల్ల మనకు ఏమి ఫలితాలు కలుగుతాయి అని చెప్పేసి అనుకుంటారు. ముందుగా మనము ఆ జన్మ నక్షత్రము, గ్రహము ధరించవలసిన రుద్రాక్షలు. అశ్విని నక్షత్రం వారు కేతు మహర్దశలో వీరు జన్మిస్తారు. వీరు పెట్టుకోవాల్సినది నవముఖి rudraksha వీరు ధరించాలి. ఈ నవముఖి rudraksha ధరించిన వల్ల వీరికి మంచి మేధస్సు, మంచి ఆరోగ్యాన్ని, మంచి మంచి బుద్ధిని, సద్బుద్ధిని ఏర్పాటు చేస్తారు. అలాంటిది ఈ నవముఖి ధరాన్ని ధరించాలి. అలానే భరణీ నక్షత్రం. ఈ భరణీ నక్షత్ర జాతకులు శుక్రమహర్దశలో వీళ్ళు జన్మిస్తారు. ఈ భరణీ నక్షత్ర జాతకులు పెట్టవలసింది షణ్ముఖి, 6 ముఖాలు ఉన్న రుద్రాక్షను మనము వీరు ధరించాలి. ఈ 6 ముఖాల రుద్రాక్షను ధరించినట్లయితే కుమారశక్తి వీరి వెంట ఉంటుంది. కుమారుడు మనకు, కుమారస్వామి మనకు విజయకేతనాన్ని అందిస్తాడు. మంచి విద్యలో కానీ మంచి ఉద్యోగాల్లో కానీ రాణింపు రాణిస్తాడు, మంచి విజయకేతనానికి చేరతాడు. అలాంటిది ఈ షణ్ముఖి ధరించడం వల్ల చాలా వరకు ఉంటుంది. అలానే కృత్తికా వాళ్ళు గ్రహం ఏంటంటే సూర్య నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి సూర్యుడు. సూర్యుడికి సంబంధించింది లేదా ఏకముఖి, ఏకాదశముఖి లేక ద్వాదశముఖి, ఈ 3 ముఖాలున్న రుద్రాక్షను వీళ్ళు ధరించవచ్చు. ఎవరు? కృత్తికా నక్షత్రం వారు.
అలానే రోహిణి నక్షత్రం వారికి చంద్రుడు అధిపతి ఉంటాడు. చంద్రుడికి నక్షత్రాల్లో కల్లా చంద్రుడు భార్యలు వీళ్ళంతా 27 నక్షత్రాలన్నీ కూడా చంద్రుడు భార్యలు. అందుకే అత్యంత ప్రీతిపాత్రమైనది రోహిణీ నక్షత్రం. ఈ రోహిణీ నక్షత్రానికి ద్విముఖి అంటే ఏకముఖి, ద్విముఖి రెండు ముఖాలున్న రుద్రాక్షను వీరు ధరించినట్లయితే వీళ్ళు మంచి ఉన్నతోన్నత స్థానానికి చేరుకుంటారు, మంచి విజయ స్థానాన్ని అందుకుంటారు. అలానే మృగశిరా నక్షత్ర జాతకులు, మృగశిరా నక్షత్రాలకు కుజుడు అధిపతి అవుతాడు. కుజుడు కుజగ్రహం వీరికి. ఈ కుజగ్రహానికి త్రిముఖి అనే రుద్రాక్షను వీరు ధరించినట్లయితే వీరికి అన్ని విధాలుగా చాలా యోగదాయకంగా ఉంటుంది. అలానే ఆరుద్ర నక్షత్ర జాతకులకు వీళ్ళు రాహు అధిపతి ఉంటాడు. ఈ రాహు అధిపతి ఉన్నాడు కాబట్టి వీళ్ళు అష్టముఖి రుద్రాక్షను ధరించినట్లయితే, 8 ముఖాలు గల రుద్రాక్షను ధరించినట్లయితే వీరికి అత్యంత ఉన్నతోన్నత స్థానానికి వెళ్ళి మంచి విజయం సాధిస్తారు. ఇలాంటప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చక్కగా వ్యాపారంలో ముందుకు వెళ్లాల్సిన వారు ఈ అష్టముఖిని ధరించిన వల్ల చాలా వరకు ఉత్తమోత్తమైన శుభాలు జరుగుతాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్ర జాతకానికి రాహు అధిపతి. ఈ రాహువు కూడా రాహు అధిపతి, అందుకని ఈ ముఖిని ధరించాలి. అలానే పునర్వసు నక్షత్ర జాతకులు గురువు వీరికి అధిపతి, అందుకని పంచముఖి చాలా మందికి కూడా చాలా విరివిగా జరుగుతుంటాయి, చాలా మంచిది. ఈ పంచముఖి దర్శించిన వల్ల మేధాశక్తి పెరుగుతుంది, మంచి గురుగ్రహ ఆశీర్వచనం కలుగుతుంది. గురువే మనకు ఉచ్చస్థితిలో ఉన్నాడంటే మనం ఏ కార్యం చేసినా విజయకేతనానికి చేరతాం. అలాంటిది ఈ గురువు. అలానే పుష్యమి నక్షత్రం, పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరంటే శని. ఈ శనికి సప్తముఖి రుద్రాక్షను వీరు ధరించిన వీరికి వివాహం ఆలస్యంగా జరుగుతున్న వివాహంలో మంచి యోగ్యస్థానం కలుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగ్యం కలుగుతుంది. ఇలాంటిది ఈ సప్తముఖి ధరించడం వల్ల. అలానే ఆశ్లేష నక్షత్రం, ఆశ్లేష నక్షత్రానికి బుధుడు అధిపతి. వీళ్ళు చతుర్ముఖి రుద్రాక్షం ధరించాలి. ఈ చతుర్ముఖి రుద్రాక్షం ధరించిన వల్ల విద్యలో రాణింపు ఉంటుంది, పరీక్షలతో ఉత్తీర్ణత సాధిస్తాడు, మంచి ఉన్నతోన్నత స్థానానికి వెళ్తాడు. అలానే మఖా నక్షత్ర జాతకులకు ఈరోజు కేతువు వీళ్ళకు అధిపతి. ఈ మఖా నక్షత్ర జాతకులు నవముఖి ధరించాలి. పూర్వ పలుగుని నక్షత్ర జాతకులు శుక్రుడు అధిపతి ఉంటాడు. వీళ్ళు కూడా షణ్ముఖి నక్షత్ర రుద్రాక్షం ధరించాలి. ఉత్తర పలుగుని నక్షత్ర జాతకులు సూర్యుడి అధిపతి. వీళ్ళు ద్వాదశముఖి లేదా ఏకాదశముఖి ధరించినట్లయితే వీరికి అన్ని బాధల నుండి విముక్తి చెందుతారు. అలానే హస్తా నక్షత్ర జాతకులు చంద్రుడు అధిపతి ఉంటాడు. వీళ్ళు కూడా ద్విముఖి ధరించాలి. చిత్తా నక్షత్ర జాతకులు కుజుడు అధిపతి ఉంటాడు. వీళ్ళు కూడా త్రిముఖి రుద్రాక్షం ధరించాలి. స్వాతి నక్షత్ర జాతకులు రాహువై ఉంటాడు, వీరికి అధిపతి. వీళ్ళు కూడా అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. విశాఖ నక్షత్ర జాతకులు గురువు అధిపతి ఉంటారు కాబట్టి పంచముఖి రుద్రాక్షం ధరించినట్లయితే వీరికి చాలా శుభాశుభ మిశ్రమాలు ఉంటాయి. అలానే విశాఖ నక్షత్ర జాతకులు గురుగ్రహం వీరికి అధిపతి అయి ఉంటుంది. పంచముఖి రుద్రాక్షం ధరించాలి. అనురాధ నక్షత్ర జాతకులకు శని అధిపతి అయి ఉంటాడు. చతుర్ముఖి ధరించారు వీరు, లేకుంటే సప్తముఖి ధరించిన వీరికి చాలా మంచిది. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు బుధుడు అధిపతి, సప్తముఖి ధరించాలి. జ్యేష్ఠ నక్షత్ర జాతకులు వీళ్ళు ఏం చేస్తారంటే బుధుడు అధిపతి అయి ఉంటాడు. చతుర్ముఖి రుద్రాక్షం ధరించినట్లయితే చాలా వరకు బాగుంటుంది. మూలా నక్షత్ర జాతకులకు కేతు అధిపతి, వీళ్ళు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వాషాఢ నక్షత్ర జాతకులు శుక్రుడు అధిపతి, షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి వీరు. ఉత్తరాషాఢ నక్షత్రకు సూర్యుడు అధిపతి కాబట్టి ఏకముఖి rudraksha లేదా ఏకాదశ rudraksha దశను ధరించినట్లయితే, ఏకముఖి అంటే సాక్షాత్ పరమేశ్వరుడని అర్థం. ఆ పరమేశ్వరుడే అక్కడ ఆ రుద్రాక్షలో ఉంటాడని ఒక నిర్మాణం. అందుకని ఈ పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలకు ఏకాదశ లేక ఏకముఖి లేదా ఏకాదశముఖి ధరించాలి. అలానే శ్రవణ నక్షత్ర జాతకులు చంద్రుడు, వీరి దీనికి అధిపతి చంద్రుడు, ద్విముఖి ధరించాలి. ధనిష్టా నక్షత్ర జాతకులు కుజుడు అధిపతి, త్రిముఖి ధరించాలి. శతభిష నక్షత్ర జాతకులకు రాహు అధిపతి, వీళ్ళు అష్టముఖి ధరించాలి. పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు గురువు అధిపతి, వీళ్ళు పంచముఖి ధరించాలి. ఉత్తరాభాద్ర నక్షత్రకులకు శని అధిపతి, వీళ్ళు సప్తముఖి ధరించాలి. వీళ్ళు రేవతి నక్షత్ర జాతకులు బుధుడు అధిపతి, చతుర్ముఖి ధరించాలి వీరు. ఇప్పుడు ఈరోజు మనం చెప్పినవన్నీ కూడా రుద్రాక్షలు ఏమి ధరిస్తే ఏ నక్షత్రం వారు దర్శించవాలనో, ఏ నక్షత్రం దర్శించినా వారు ధరించిన వారికి మంచి యోగస్థానాన్ని జరుగుతుందో మీకు విధి విధంగా చెప్పబడింది. అందరూ కూడా తెలుసుకొని చక్కగా రుద్రాక్షం ధరించి మీరు రుద్రాక్షలు చాలా వరకు కూడా షాపులలో కూడా మోసాలు జరుగుతున్నాయి. చాలా ఒక మంచి నిపుణుని తీసుకొని చక్కటి మంచి రుద్రాక్షను వేసుకోండి, మంచి విజయ సాధనాన్ని చేరండి, మంచి ఉన్నతోన్నత విజయ ప్రాప్తికి జరుగుతుందని చెప్పి మీ అందరికీ ఈ జన్మ నక్షత్రాలు వారు జన్మ నక్షత్రంలో జన్మించిన వారికి ధరించిన రుద్రాక్షల గురించి మీకు ఇప్పుడు చెప్పాను. అందరూ కూడా సదావకాశాన్ని ఉపయోగించుకొని మీరు మీ పిల్లలు మీ కుటుంబంలో అందరూ కూడా దివ్యంగా ఉండాలని చెప్పి ఎంతో అనుకుంటూ ఈ వీడియో రూపంలో మీకు చేయబడింది. హరి ఓం స్వస్తి.